మెల్లిగా మెల్లిగా.
ఓకే.
ఏమైంది?
దండేదమ్మా.
కొంచెం కిందకి.
సిగ్గుపడుతురు కదా ఇద్దరు.
నాతో మాట్లాడితే రోజు కొత్తగా కనిపిస్తుంది.
ఎంగేజ్మెంట్ వీడియో ఏమైందంటే నా ఫోన్లో స్పేస్ ఎక్కువ లేక ఆటోమేటిక్గా అది డిలీట్ అయిపోయింది. అంటే ఏంటంటే ఇవన్నీ వెంట వెంటనే డిలీట్ చేయాలి. ఇతనే పెళ్లి కొడుకు అనమాట. ఇప్పుడు మళ్ళీ వస్తాడట. అదిగో వస్తున్నాడు పెళ్లి కొడుకు రా.
చూస్తున్నారు కదా, ఇదంతా నా పెళ్ళి.
ఇదంతా నీ పెళ్ళి. నీ పెళ్ళికి ఏం చేస్తున్నావు ఈరోజు?
నా పెళ్లి కోసం జరుగుతున్న హడావిడి
ఏ
చూడండి ఎంత చక్కగా. వస్తున్నా అమ్మా, ఒక్క నిమిషం.
ఆహ్లాదంగా.
చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను ముగ్గురమ్మల దేవాలయంలో అయితే ఉన్నాను.
వినాయకునికి పూజ.
ముఖ్యంగా మనం ముందుగా పూజ ఎవరికి సమర్పిస్తాం? వినాయకుడికి. సో వినాయకుడి దగ్గరికి వెళ్తున్నాను. ఒకసారి నా వెనకాల రండి.
వెనకాల రండి.
నా కాళ్ళు మంచిగా కాలుతున్నాయి.
ఇప్పుడు మన అమ్మవారి దగ్గరికి, బంగారు మైసమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ వారి దగ్గరికి అయితే పోచమ్మ, మైసమ్మ, ఎల్లమ్మ
ఇప్పుడు ఎక్కడ పూజ? పోచమ్మ మైసమ్మ ఎల్లమ్మనా?
చూస్తున్నారు కదా మీరైతే. ఈ అమ్మవారు వచ్చేసి పోచమ్మ, మైసమ్మ, ఎల్లమ్మ, వీళ్ళ మన గ్రామ దేవతలు.
గ్రామ దేవతలు. ఎస్,
ఈ గ్రామ దేవతలు ఏదైతే మనకు ఉండేది బొడ్రాయి. చూస్తున్నారు కదా, చూడండి,
బొడ్రాయి మొక్కు. మంచి పెళ్ళాం దొరకాలని మొక్కు.
దొరికిన పిల్లలకి సారీ,
సౌమ్య, ఇది గమనించాల్సిన విషయం. గంట కూడా మొక్కి మొక్కుకున్నాడు మా మరిది. సో ఆయన లైఫ్ అంతా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను నేను.
వీడియో చూసిన వాళ్ళకి కూడా మీకు
సో మీరందరూ కూడా మా మరిదికి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఈ రోజు నుంచి తన పెళ్లి పనులు స్టార్ట్ అనమాట. సో ఫస్ట్ పోచమ్మ గుడికి వచ్చి ఆశీర్వాదం అయితే మేము తీసుకుంటున్నాము.
ఇక్కడ చూస్తే నాగదేవత కూడా ఉంది చూడండి.
మొక్కు. Back to
Back to feet.
done.
ఈవిడే మా అమ్మగారు.
అరే
ఇక్కడ ఫోటోషూట్ కూడా జరుగుతుంది.